హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మిరపలో పూత ఎక్కువగా రావాలి, అంతేకాకుండా వచ్చిన పూత అనేది రాలిపోతుంది. దానికి సంబంధించి ఆ పూత అనేది రాలిపోకుండా మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, మనకు మంచి దిగుబడులు మనం సాధించాలంటే ఫ్లవరింగ్కి సంబంధించి మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనే కాకుండా ఇంకా మరిన్ని వీడియోస్ ఉన్నాయి మిత్రులారా మన ఛానల్లో, వాటికి సంబంధించిన వీడియోస్ కూడా చూడండి. చూసి మీకు నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ లైక్ తెలియజేయండి మిత్రులారా. మీరు చేసే లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఏంటంటే చాలామంది రైతులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మనకి ఇప్పుడు మిరపలో పూత కానీ పూత రాలిపోవడం కానీ వచ్చిన పూత కాయగా మారడానికి మార్కెట్లో మనకి కొన్ని రకాల ఫ్లవర్ బూస్టర్స్ అవి అందుబాటులో ఉన్నాయి. వాటిలో ప్రధానంగా మనం మంచి బెస్ట్ మందులు అనేది మీకు తెలియజేస్తాం మిత్రులారా. అందులో ప్రధానంగా మనం సింజెంటా కంపెనీ వాళ్ళది quantis మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది మనకి ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే మూడు వందల ఎంఎల్ మనకి స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీని లోపల మనకి బయోసిమిలెంట్స్ ఉంటాయి అన్నమాట. ఒక మొక్కకు కావాలంటే ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి మొక్క ఫ్లవరింగ్ అని ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత పూత అనేది పిందెలు కానీ రాలిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా వచ్చిన పూతంతా కూడా తొందరగా కూడా కాయగా మార మారడానికి హెల్ప్ అవుతుంది మిత్రులారా. ఒక రకంగా దీని లోపల బయోసిమిలెంట్స్తో పాటు మైక్రోన్యూట్రియంట్స్ కూడా కలిగి ఉంటాయి మిత్రులారా ఈ క్వాంటిటీస్లో. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది మనకు ఎకరానికి డోస్ అయితే మూడు వందల ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ దాకా కొట్టుకోవచ్చు ప్రతి ఎకరానికి. ఇది వన్ లీటర్ కాస్ట్ వచ్చేసి సుమారు మనకు మార్కెట్లో వెయ్యి రూపాయల దాకా అందుబాటులో ఉంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ లోపు ఈ quantis అనేది అందుబాటులో ఉంది. ఒక లీటర్ తెస్తే మనకు సుమారు మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు చిన్నగా ఉన్నట్లయితే మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెన్ సింజెంటా కంపెనీ వాళ్ళదే isabion అనమాట. మీ అందరికీ తెలిసిన ప్రొడక్టే. మనకి ఇవి పూతలో మనకి మిరపలో మిరప నాటిన తర్వాత ఒక యాభై నుంచి అరవై రోజుల మధ్యలో మనం ఒకసారి isabion కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఫ్లవరింగ్ బాగా రావడంతో పాటు ఆ వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంలో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి మొక్క యొక్క వేరు వ్యవస్థ కూడా కొంతవరకు డెవలప్మెంట్ అయ్యి భూమి లోపల పోషకాలు కూడా మొక్క తీసుకొని మనకి మంచి ఎదుగుదల రావడానికి కూడా ఈ isabion అనేది యూజ్ అవుతుంది. అంతేకాకుండా మొక్కకు మెత్తదనం కూడా వస్తుంది. మెత్తదనం అంటే ఒక కొంత గ్రీనిష్నెస్ వస్తుంది అనమాట. చెట్టు అంతా కూడా మంచి గ్రీనిష్నెస్గా వచ్చి పడిన పూత కూడా కాయగా మారడంతో పాటు ఆ కాయ సైజు కూడా ఇంప్రూవ్ చేయడంలో ఈ isabion అనేది మనకి ఉపయోగపడుతుంది మిత్రులారా. దీని డోస్ కూడా సుమారు ఇంతే అనమాట. మనకు మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ దాకా కొట్టుకోవచ్చు. ఇది కూడా మార్కెట్లో మనకి కాస్ట్ వచ్చేసి పదకొండు వందల రూపాయల దాకా ఒక లీటర్ కాస్ట్ అనేది ఉంది మిత్రులారా. ఒక లీటర్ తెచ్చుకున్నట్లయితే సుమారు మనం మూడు ఎకరాల దాకా కొట్టుకున్నట్లయితే మూడు నుంచి నా చిన్న మొక్కలు అయితే నాలుగు ఎకరాల దాకా కూడా కొట్టుకోవచ్చు అనమాట. మూడు ఎకరాల దాకా కొట్టుకుంటే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. isabion కూడా చాలా ఎక్సలెంట్ మందు syngenta కంపెనీలో. quantis ఒకటి, isabion, ఈ రెండు కూడా syngenta కంపెనీలో పూతకు సంబంధించి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. వే రూట్ డెవలప్మెంట్తో పాటు మనకు వేరు వ్యవస్థ కొంత డెవలప్మెంట్ చేస్తాయి. మనకు భూమిలో పోషకాలు అనేవి తీసుకొని మొక్క త్వరగా ఎదు ఎదగడం ఎదుగుదలతో పాటు మనకి మంచి ఆరోగ్యంగా మొక్క పెరగడంతో పాటు అంతేకాకుండా కొంతవరకు మొక్కకు మెత్తదనం కూడా రావడం జరుగుతుంది. ఈ మందులు మనం ఏదైనా మనం కొట్టే ఇన్సెక్టిసైడ్స్లో కానీ ఫంగిసైడ్స్లో కానీ కలిపి వీటిని కొట్టినట్టయితే మొక్క కొంతవరకు మనకి హార్డ్గా కాకుండా మెత్తదనం రావడంతో మెత్తదనం రావడానికి కూడా ఈ మందులు అనేది చాలా యూజ్ అవుతాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విలోవిడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది కాస్ట్ కూడా మార్కెట్లో కొంచెం తక్కువలోనే తక్కువగానే ఉంటుంది అనమాట. కాస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ వచ్చి సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. ఇది కూడా చాలా ఎక్సలెంట్ మందు. ఎకరానికి వంద ఎంఎల్ అయితే మనకి సరిపోతుంది. మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. మొక్కకు స్ట్రెస్ స్ట్రెస్కు గురవకుండా చేస్తుంది. అంతేకాకుండా రూట్ డెవలప్మెంట్ చేయడంతో పాటు మొక్కకు బాగా విపరీతంగా పూత రావడం, అంతేకాకుండా పూత అనేది రాలిపోకుండా చేస్తుంది. అంతేకాకుండా పడిన కాయ అంతా కూడా మం కాయ అంతా కూడా కాయ సైజుని ఇంప్రూవ్ చేయడంతో పాటు కాయ కాయ అనేది రాలిపోకుండా కూడా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే దీన్ని బహు ప్రయోజనకారి అనమాట. ఈ will wood brand చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మిత్రులారా. చాలా కాస్ట్ కూడా చాలా తక్కువ మార్కెట్లో అందుబాటులో ఉంది. మీకు మీ ఎక్కడైనా సరే ఈ మందు అనేది మీకు మార్కెట్లో దొరుకుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టాటా టాటా కంపెనీ వాళ్ళది టాటా బహార్ అని ఉంది మిత్రులారా. ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది మన ఇది కూడా మనకి సేమ్ మొక్క ఎదుగుదలతో పాటు గ్రోతింగ్ ఆగిపోయినట్టయితే గ్రోత్ డెవలప్మెంట్తో పాటు ఫ్లవరింగ్ వచ్చి ఆ ఫ్లవరింగ్ అంతా కూడా కాయగా మారడంలో ఉపయోగపడతాయి మిత్రులారా. పూత అనేది రాలకుండా కూడా చేస్తుంది అనమాట. ఇది టాటా బహార్ కూడా మనకి ఎకరానికి డోసు అయితే నాలుగు వందల ఎంఎల్ దాకా కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. ఇవి కూడా సుమారు మనకు మార్కెట్లో ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల లోపు అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. ఈ టాటా బహార్ కూడా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసిన ప్రొడక్ట్ అనమాట, గ్రోమోర్ వాళ్ళది ఫ్యాంటా ప్లస్. ఈ ఫ్యాంటా ప్లస్ దీని లోపల అమైనో యాసిడ్స్, మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది మనకి ఇది కూడా మనకి మొక్క ఎదుగుదలతో పాటు ఫ్లవరింగ్ పూత ఖాతా వచ్చి సైడ్ బ్రాంచెస్ అవి ఇంప్రూవ్ చేసి పూత అనేది కూడా కాయగా మారడంలో కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ ఫ్యాంటా ప్లస్ కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇవి ఫ్లవర్ బూస్టర్స్ అనమాట. పూత పూత రావడంతో పాటు పూతనంతా కూడా రాలిపోకుండా చేస్తాయన్నమాట. దీంతో పాటు మనం మైక్రో న్యూట్రియంట్స్ కూడా వేసుకోవాలి మిత్రులారా. మైక్రో న్యూట్రియంట్స్ అనేవి మనం వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్కకి ఈ పోషకాలే కాకుండా మనకి మైక్రో న్యూట్రియంట్స్ అంటే మైక్రో న్యూట్రియన్స్ అంటే దీని లోపల మనకి ఐరన్ కానీ, బోరాన్ కానీ, ఇంకో మొక్కకు కావాల్సిన మెగ్నీషియం కానీ కొన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి అవి మనం ఇచ్చినట్లయితే మనకి మొక్క ఇంకా మనకి ఆ పూత కూడా రాలిపోకుండా కూడా ఛాన్స్ ఉంటుంది. మనకి భూమిలో పోషకాలు అనేవి ఒక్కొక్కసారి మొక్క తీసుకోలేకపోతుంది మిత్రులారా. తద్వారా మనం పైనుంచి స్ప్రే చేసినట్లయితే మొక్క అనేవి పైనుంచి ఆ మైక్రో న్యూట్రియన్స్ని తీసుకోవడం జరుగుతుంది. వీటిలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏరిస్ కంపెనీ వాళ్ళది అగ్రిప్రో అని ఉంది. ఇది మనకి చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది మనకి ఎకరానికి డోస్ అయితే రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై గ్రాములు మనం అగ్రిప్రో తీసుకొని ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఇది మీకు ఇది మీకు అందుబాటులో లేకపోతే ఏరిస్ కంపెనీ వాళ్ళది అగ్రమిన్ మ్యాక్స్ అని ఉన్నాయి మిత్రులారా. అగ్రమిన్ మ్యాక్స్లో కూడా మనకి ఆరు రకాల మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి మిత్రులారా. మనకి బోరాన్ కానీ, ఐరన్ కానీ, మనకి మెగ్నీషియం కానీ, ఇలాంటి రకాల కొన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ దాని లోపల ఉండటం వల్ల అవి మనం స్ప్రే చేసినప్పుడు మొక్క అనేది ఆకుల ద్వారా వాటిని తీసుకొని మంచిగా పూత రావడంతో పాటు కొంత మెత్తదనం రావడంతో పాటు మొక్క ఏదన్నా ఎక్కువ అధిక వర్షాలకు గురైనా సరే, లేకపోతే వాతావరణంలో ఏమైనా కొన్ని కండిషన్స్ మంచు ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు మనకి మంచు కూడా వింటర్ సీజన్ స్టార్ట్ అయ్యే స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటికి సంబంధించి ఎక్కువగా మంచు పడినా కానీ మొక్క భూమి లోపల పోషకాలు తీసుకోదనమాట. మనం పైనుంచి స్ప్రే చేసుకున్నట్లయితే ఆ పోషకాలు అనేవి తీసుకొని మొక్క ఆరోగ్యంగా పెరగడంతో పాటు ఎదుగుదల కూడా మంచిగా రావడంతో పాటు మంచి పూత ఖాతా వచ్చి మంచి దిగుబడులు అనేది మనం సాధించడానికి కూడా అవకాశం ఉన్నాయి మిత్రులారా. ఇంకా అంతేకాకుండా వైరస్ అనమాట. ఈ వైరస్ అనేది ప్రజెంట్ అన్ని ఏరియాల్లో స్టార్ట్ అయినాయి మిత్రులారా. వైరస్కి సంబంధించి మనం చాలామంది రైతుల చేత స్ప్రే చేయించాను, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తుంది. వైరస్ని వైరస్ మీద హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతున్న మందు అనమాట జైస్వాల్ ప్రో అనమాట. ఇది మనం ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేయాలన్నమాట. ఇది స్ప్రే చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ముందు వైరస్ని చంపేస్తుంది. అంతేకాకుండా వైరస్ స్ప్రెడ్డింగ్ అనమాట. వైరస్ స్ప్రెడ్డింగ్ అంటే పక్క చెట్టుకి అటాక్ చేయకుండా చేస్తుంది. మనకు ఫిఫ్త్ డే నుంచి వైరస్ వచ్చిన చెట్టుకు కూడా కొంతవరకు మనకి చుట్టుగుళ్ళు రావడంతో పాటు న్యాచురల్ గ్రోత్ అనేది రావడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి కంపల్సరీగా కూడా మీకు చేలో వైరస్ మొక్కలు ఎక్కడైనా నాలుగైదు మొక్కలు ఒకసారి కనిపించిన వెంటనే మనం ఈ జైస్వాల్ ప్రోన్ స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి వైరస్ రాకుండా ఉండడంతో పాటు మొక్క ఆరోగ్యంగా పెరగడంలో ఆరోగ్యంగా పెరుగుతుంది, న్యాచురల్ గ్రోత్ కూడా వస్తుంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ జైస్వాల్ ప్రోని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు వైరస్ సమస్య. వీడియో ఇంతటితో ముగిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.